చంద్రుడి ధైర్యాన్ని భగ్నం చేస్తూ దక్ష ప్రజాపతి శాపం తన ప్రభావాన్ని చూపించడం ప్రారంభించింది. చంద్రుడి శరీరం కళను కోల్పోయింది. యవ్వన గర్వంతో గంతులు వేస్తున్న అందాల తనువులో బలహీనత, నీరసం ప్రవేశించాయి. భర్తకు ధైర్యం చెప్పలేక, తనను తాను ఓదార్చుకోలేక రోహిణి తీవ్ర మనస్తాపాన్ని అనుభవించసాగింది. సతీపతులిద్దరికీ కష్టనష్టాలు కలిగిస్తున్న చంద్రుడి క్షయవ్యాధి లోకాల మీద కూడా తన దుష్ప్రభావాన్ని చూపించింది. చంద్రుడి శరీరాన్ని ఆవరించిన క్షయవ్యాధి అంతరిక్షంలో చంద్రమండలం మీద, చంద్రబింబం మీద ప్రతిఫలించింది. చంద్రకాంతి క్షీణించిపోయిన కారణాన మొక్కలు, లతలు, మూలికలు, వృక్షజాతి ప్రాణశక్తిని కోల్పోయి పెరుగుదల లేకుండా క్షీణించిపోయాయి. ఓషధుల మీద చంద్రుడి క్షయ అత్యధికంగా దుష్ప్రభావాన్ని చూపించింది. ప్రజలు రోగాలతో మరణించసాగారు. లోకాలలో ఆహార సమస్య, ఔషధాల సమస్య తల ఎత్తింది. పగటి వేడిమి రాత్రులలో చల్లబడే అవకాశం లేకుండా పోయింది. చంద్రకాంతి క్షీణించి రాత్రులలో చీకటి రాజ్యం చేయసాగింది. ఈ విపరీత పరిణామాల ప్రభావం దేవలోకం మీద పడింది. చంద్రకాంతిలో క్షీణత ఇంద్రుణ్ణి ఆశ్చర్యంలో పడవేసింది. అవాంతరానికి కారణాన్ని ఇంద్రాదులు అన్వేషిస్తున్న సమయంలో నారదుడు ఇంద్రసభకు చేరుకున్నాడు. లోకాలకు దాపురించిన ఆ ఉపద్రవానికి కారణం చంద్రుడినే అడిగి తెలుసుకోవడం మంచిది అన్నాడు. ఇంద్రాది దేవతలు, నారదుడు చంద్రుడి వద్దకు వెళ్ళారు. వ్యాధితో కళావిహీనుడైపోయి కృషించిపోయిన చంద్రుణ్ణి చూసి అందరూ ఆశ్చర్యపోయారు. చంద్ర, నువ్వు ఔషధాలకు మూల రూపాలైన ఓషధులకే అధిపతివి. నిప్పును నిప్పు కాల్చినట్లు ఓషధీనాథుడైన నీకు ఈ వ్యాధి ఎందుకు దాపురించింది? ఇంద్రుడు చంద్రుణ్ణి ప్రశ్నించాడు. చంద్రుడు అనుమానిస్తూ చూశాడు. నారద మహర్షి చిన్నగా నవ్వాడు. చేసిన తప్పు చెప్పడం ఎప్పుడూ మంచిదే. రోగాన్ని, రోగకారణాన్ని దాచుకోరాదు సుమా. తన వ్యాధికి కారణం దక్ష ప్రజాపతి శాపమని వెల్లడించిన చంద్రుడు ఆ శాపానికి కారణమైన తన రోహిణి పక్షపాత వైఖరిని వివరించాడు. నన్ను ఎవరి శాపాలు ఏం చేయలేవని గర్వించాను అన్నాడు నీరసంగా. ఆ గర్వంతో శపించి చూడమంటూ మా తండ్రి గారిని రెచ్చగొట్టారు కూడా, రోహిణి పశ్చాత్తాపంతో అంది. మీరే నన్ను రోగవిముక్తుని చేయాలి, చంద్రుడు ఇంద్రుడితో అన్నాడు దీనంగా.
అర్థం కాలేదా చంద్ర? నీకు వ్యాధి రావడం ఔషధానికి వచ్చినట్టే. వైద్యంతో నయమయ్యే వ్యాధి కాదు నీది. ఇది శాపం చేస్తున్న నిత్య సంహారం. ఉపసంహారం ఒక్కటే దీనికి పరిష్కారం ఇంద్రుడు నిష్కర్షగా అన్నాడు. మహేంద్రుడు చక్కగా చెప్పారు. ఇప్పుడు జరగాల్సింది శాప ఉపసంహరణ. అది చేయవలసిన దక్షుడు దక్ష ప్రజాపతి ఒక్కడే. అవును, మనమందరం చంద్రుడిని వెంటబెట్టుకుని వెళ్ళి ఆయనను అభ్యర్థించుదాం ఇంద్రుడు తన నిర్ణయాన్ని వ్యక్తం చేశాడు. మహేంద్రుడు చేసిన అభ్యర్థనను ఆలకించిన దక్షుడు ఆలోచనలో పడ్డాడు. ఆలోచన ముగించి ఇంద్రుడితో ఇలా అన్నాడు. నాయనా ఇంద్ర, నువ్వు నా దౌహిత్రుడివి. నీ అభ్యర్థనను నిరాదరించలేను. చంద్రుడు అపరాధం చేశాడు. నేను నా పుత్రికలు ఓర్మితో ప్రసాదించిన అవకాశాలను చిన్నచూపు చూశాడు. అతన్ని శపించడానికి కారణం ఉంది, అది నీకు తెలుసు. చంద్రుడు నా పుత్రికలందరినీ సాదరంగా, సానురాగంగా, సమదృష్టితో ఏలుకోవాలి. రోహిణినో మరొకతినో నెత్తికెక్కించుకోవడం క్షమార్హంగా చూడబడదు. సప్తవింశతి ధర్మపత్నులను సమదృష్టితో సంభావించి సంతోషపరుస్తూ ఉంటానని చంద్రుడు శపథం చేయాలి. అది జరిగిన అనంతరం ఆలోచిస్తాను ఉపసంహారం గురించి. ఇంద్రుడు చంద్రుడి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. చంద్రుడు దక్ష ప్రజాపతి పాదాలు స్పృశించి ఆయన నిర్దేశించిన విధంగా శపథం చేశాడు. నేను కూడా నా అపరాధాన్ని అర్థం చేసుకున్నాను. నా అక్క చెల్లెలను గౌరవంగా చూసుకుంటాను రోహిణి కన్నీళ్లతో అంది. దక్ష ప్రజాపతి ఇంద్రుడి వైపు చూశాడు. ఇంద్రా, నా శాపాన్ని పూర్తిగా ఉపసంహరించే ఇష్టం నాకు లేదు. సరస్వతీ నదీ సముద్రంలో కలిసే పావన సంగమ స్థానంలో స్నానం చేస్తూ ఉంటే క్షయ తగ్గుముఖం పడుతుంది. చంద్రుడి కళ వృద్ధి చెందుతుంది. ఆ స్నాన ప్రభావంతో చంద్రుడు పక్షం రోజులు వృద్ధి చెందుతాడు, పక్షం రోజులు క్షీణిస్తూ ఉంటాడు. భార్యలందరినీ సమదృష్టితో చూసే సత్ప్రవర్తన సరస్వతి సరస్వతి సంగమ స్నానం ద్వారా సిద్ధించే వృద్ధికి మూలంగా ఉంటుంది. మాతామహ, అంటే చంద్రుడు ఒక మాసంలో పక్షం రోజులు తన కళపరంగా క్రమంగా వృద్ధి చెందుతూ పరిపూర్ణమైన కళతో ఆనందంగా ఉంటాడు. రెండవ పక్షం రోజులు కళ క్షీణిస్తూ ఉంటుంది. అంతే కదా అన్నాడు ఇంద్రుడు. చక్కగా గ్రహించావు. మాసంలో సగం రోజులు వృద్ధి చంద్రుడుగా, సగం రోజులు క్షీణచంద్రుడుగా ఉంటాడు దక్షుడు వివరించాడు. ప్రతి అమావాస్య నాడు ఆ తీర్థంలో స్నానం చేస్తూ ఉండాలి.
చక్కటి పరిష్కారం ఇది, ఉభయతారకం నారదుడు మెచ్చుకున్నాడు. చంద్రుడిని అక్కడే వదిలిపెట్టి ఇంద్రాదులు వెళ్ళిపోయారు. మామగారు, నన్ను క్షమించండి చంద్రుడు దక్ష ప్రజాపతితో అన్నాడు. క్షమించాను గనుకనే శాపాన్ని పాక్షికంగా ఉపసంహరించాను. అమావాస్య అమావాస్యకు సరస్వతీ సాగర సంగమ స్థానంలో పవిత్ర స్నానం చేస్తూ నీ కళలను వృద్ధి చేసుకుంటూ ఉండు. నీ సప్తవింశతి సతీమణులను సమానంగా ఆదరించు దక్షుడు ప్రబోధించాడు. చంద్రుడు అశ్వినిని ఆమెలాగే తన మూలంగా క్షోభించిన ఆమె చెల్లెళ్లను కలయజూస్తూ గద్గద కంఠంతో క్షమాపణ అడిగాడు. చేసిన అపరాధానికి చింత వ్యక్తం చేసి అత్తగారి ఆశీస్సులు అందుకున్నాడు. అందరి నుండి అనుమతి స్వీకరించి సరస్వతీ సంగమ స్థానంలో స్నానం చేయడానికి వెళ్ళాడు. పావన తీర్థంలో స్నానం చేయగానే చంద్రుడి శరీరాన్ని పీడిస్తూ వస్తున్న భయంకర వ్యాధి నిమ్మళించింది. ఆరోగ్యాన్ని పుంజుకుంటూ వర్చస్సును కళను పెంపొందించుకుంటూ పత్నులందరితోనూ అత్తవారింట కొంతకాలం విడిది చేసి ఇరవై ఏడుగురు చక్కని చుక్కలను వెంటబెట్టుకుని తన మందిరం చేరుకున్నాడు చంద్రుడు. ఆనాటి నుండి పత్నులందరినీ సమదృష్టితో ఆదరిస్తూ బహుసతీవ్రతుడిగా పేరు పొందాడు. చంద్రుడు కళాపూర్ణుడైన క్షణం నుండి ఔషధులకు, వృక్షసంతతికి, సస్యాలకు ప్రాణాలు లేచి వచ్చాయి. ప్రాణులకు ఆహారము, ఆరోగ్యము సంప్రాప్తించాయి. అన్ని లోకాలలోనూ ఆనందం వెల్లివిరిసింది. చంద్రమందిరం ఆనందమందిరంగా మారింది. ఇది చంద్రుడి చరిత్ర. కథనం ముగిస్తూ అన్నాడు నిర్వికల్పానంద. ఆలోచిస్తూ ఉంటే చంద్రుడు సౌందర్యోపాసకుడు అనిపిస్తోంది గురువుగారు, విమలానందుడు నవ్వుతూ అన్నాడు. వివాహానికి ముందు తారా ప్రణయం, వివాహానంతరం రోహిణీ పక్షపాతం. నిర్వికల్పానంద చిన్నగా నవ్వాడు. స్థూల దృష్టికి కనిపించేది అదే. ఇలాంటి విషయాలను సూక్ష్మంగా ఆలోచించాలి. అలా ఆలోచించేటప్పుడు ప్రస్తుతం మన ఆచారాలను, నియమ నిబంధనలను, కట్టుబాట్లను కొలబద్దలుగా తీసుకోరాదు. చంద్రుడు నవగ్రహాలలో ఒకడు, దైవస్వరూపుడాయన. దైవస్వరూపాల కార్యకలాపాలు లోకాల హితం కోసమే జరుగుతాయి. చంద్రుడు తారతో ప్రణయయాత్ర సాగించాడు. దాని ఫలితంగా నవగ్రహాలలో మరొక గ్రహమైన బుధుడు ఆవిర్భవించాడు. ఇదే లోకహితం. ఆ విషయంలో బృహస్పతి ఆలోచన, స్పందన సుస్పష్టమే. తన ధర్మపత్ని తార పాతివ్రత్యానికి భంగం కలిగిందని ఆయన అనుకోలేదు. స్త్రీ వ్యభిచార దోషం బహిష్టుతో ప్రక్షాళనమైపోతుందన్న నీతిని ప్రకటించిన శాసనకర్త ఆయన. తను అనుశాసన ధర్మానికి కట్టుబడే ప్రవర్తించాడు.
ఇక చంద్రుడు రోహిణి పక్షపాతం. రోహిణిని ఇష్టపత్నిగా నెత్తికెక్కించుకుని ఇతర పత్నుల్ని కష్టపెట్టినందుకు ఆయన క్షయవ్యాధిని కొని తెచ్చుకున్నాడు. పర్యవసానంగా నెలలో పక్షం రోజులు వృద్ధిచంద్రుడుగా, పక్షం రోజులు క్షీణచంద్రుడుగా ఉండాల్సి వచ్చింది. సృష్టిలో ఈ విశ్వంలో సాగుతూ వస్తున్న చంద్రుడి వృద్ధి క్షీణత వల్ల వాతావరణానికి మేలే జరిగింది కదా, లోకాలకు హితమే జరిగింది కదా. అదేవిధంగా అంతరాళంలో నెలకొన్న చంద్రుడి వల్ల ఆయన పత్నులైన అశ్విని, భరణి మొదలైన ఇరవై ఏడు నక్షత్రాల వల్ల కూడా జరిగింది, జరుగుతుంది లోకహితమే. బాగుంది గురువుగారు మీ విశ్లేషణ మాలో కలిగిన అనుమానాలను నివృత్తి చేసింది శివానందుడు అన్నాడు. సంతోషం నాయన. ఇప్పుడు నవగ్రహాలలో మూడవ గ్రహమైన కుజుడి చరిత్ర శ్రవణం చేయండి నిర్వికల్పానంద అన్నాడు. కుజుడు పరమశివుడి స్వేదబిందువు నుండి ఆవిర్భవించాడని, భూదేవి ఆ బాలుడిని తన బిడ్డగా స్వీకరించిందని చెప్పుకున్నాం కదా. పరమేశ్వరుడు సూచించిన విధంగా భూమాత కుజు కుజుణ్ణి కన్నబిడ్డలా చూసుకుంటోంది. కుజుడు పెరి పెరిగి పెద్దవాడవుతున్నాడు.